ప్రభునందు సోదరి సోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము దేవుని పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 4వ వాక్యమును చదువుకుందాం. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. దేవుడు తన వాక్యమును మనందరి క్షేమార్థమై దీవించి పంచించునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, వివాహం గురించి మొదట మనం ఒక వర్తమానం ఆలకించాము. వివాహం యొక్క వ్యవస్థాపకులు పరలోకమందున్న దేవుడే, మానవుల సృష్టికర్తగా దేవుడైన సంగతిని మనము గమనించాం. మానవుల సృష్టికర్త మొదట ఆదామును చేశారు. ఆదాముకు సాటైన సహాయముగా హవ్వను చేశారు. ఆ స్త్రీ పురుషులను దేవుడు జత చేశారు. ఆ సంగతి మేము గమనిస్తుంటున్నాం. ఒక పురుషుడికి ఒకే స్త్రీ, ఒక స్త్రీకి ఒకే పురుషుడు. వారు ఈ లోకంలో జీవించే కాలంలో ఒకరితో ఒకరు అన్యోన్య సహవాసం కలిగి ఉండాలని, వారు ఫలించాలని దేవుడు వారిని దీవించారు. ఆ సంగతులు ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వచనంలో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ దినము కూడా మనము దేవుని పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో ఒక వాక్యం చదువుకున్నాం. బైబిలు పరిచయంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ వాక్యము చాలా సులభంగా గుర్తుంటుంది. పరలోకపు దేవుడు వివాహము ఘనమైనది అని తెలియచేస్తుంటున్నాడు. వివాహము ఘనమైనది. వివాహము ఎందుకు ఘనమైనది అంటే ఘనుడైన దేవుడు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ వివాహము ఘనమైనదిగా ఉండాలి అని దేవుడు చెప్పాడు. వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని అక్కడ ముగింపు చేయలేదు. కానీ ఆ వాక్యము, ఆ నిర్మాణం గమనించినప్పుడు వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగా ఉండాలని చెప్పారు. ఆ సంగతి ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. ఆ ఘనముగా అంటే ఈ లోక సంబంధంగా అట్టహాసాలతో చేయాలని కాదు. రాబోయే దినాల్లో వాటి గురించి మనం ఆలోచన చేద్దాం. ఆ దేవుడు కోరిన విధంగా ఆ వివాహం జరిగించాలి అనేది అందులో ఉన్న సత్యం. ఈరోజు మనము చదివిన వాక్య భాగంలో నుండి కొన్ని విషయాలు గమనిద్దాం. వివాహము అనే ఆ పదం యొక్క అర్థం ఏమిటి? వివాహము అనే పదానికి నిర్వచనం ఏమిటో ఈరోజు తెలుగు భాషలో అలాగే ఇంగ్లీష్లో కూడా మనము ఆలోచన చేద్దాం. వివాహము అనే పదములో తెలుగు భాష ప్రకారము 4 అక్షరాలు ఉంటాయి అని మనందరికీ తెలుసు. దీని యొక్క భావం ఏమిటి మీకు తెలియదని కాదు, నేను మరలా ఒకసారి జ్ఞాపం చేస్తుంటున్నాను. వివాహము అనగా విడిగా ఉన్నవారు అని అర్థం. అబ్బాయి ఎక్కడో ఉంటారు, అమ్మాయి ఎక్కడో ఉంటుంది. అబ్బాయి జన్మస్థలం వేరు, అమ్మాయి జన్మస్థలం వేరు, వారు పుట్టి పెరిగిన పరిస్థితులు వేరు. కానీ ఆ విడిగా ఉన్నవారిని దేవుడు జతపరుస్తున్నాడు. ఈ మొదటి అక్షరములో విడిగా ఉన్నవారు అని అర్థం, వేరు వేరుగా ఉన్నవారు అని అర్థం, వేరు వేరు పరిస్థితుల నుండి వచ్చినవారు అనే సంగతి మనము గమనిస్తుంటున్నాం. రెండవ అక్షరం ఏమిటి? వా. వా అనే అక్షరము దేన్ని తెలియచేస్తుందంటే వాక్యానుసారముగా, దేవుని వాక్యానుసారంగా జతపరచాలి అనే సత్యము తెలియచేస్తుంది.
విడిగా ఉన్న వారిని వాక్యానుసారముగా, ఏ వాక్యానుసారంగా? దేవుని వాక్యానుసారంగా జతపరచాలి అనే సత్యము తెలియజేస్తుంది. మూడవ అక్షరం ఏమిటి? హ. హ అనే అక్షరం ఏమి తెలియజేస్తుందంటే, ఈ విడిగా ఉన్న వారిని దేవుని వాక్యం ద్వారా హత్తుకున్నట్లుగా జతపరచాలి, హత్తుకునేట్టుగా జతపరచాలి అనే సంగతి ఈ హా మనకు తెలియజేస్తుంది. చివరిగా ము అనే అక్షరం కనిపిస్తుంది. ఈ ము అనే అక్షరం నేర్పించే సత్యం ఏమిటి? ఈ విడిగా ఉన్నవారు దేవుని వాక్యం ద్వారా జతపరచబడిన వారు హత్తుకునే అనుభవంలో కొనసాగుతూ ముదిమి వరకు ముందుకు సాగాలి. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి. సమస్యలు లేని కుటుంబం ఏదైనా ఉందా అంటే ప్రపంచంలో ఏది ఉండదు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, ప్రత్యక్షంగా దేవుడే ఆదాము హవ్వలకు వివాహం జరిగించగా ఆ వివాహంలో కలతలు ప్రవేశించడం మనం చూస్తాం. ఎందుకు ప్రవేశించాయి? దానికి కారణం ఏమిటి అంటే, శిరసత్వమును విస్మరించి హవ్వ సాతానుతో స్వతహాగా సంభాషించడం ద్వారా ఆ కుటుంబంలో సమస్యలు ప్రవేశించినట్లుగా చూస్తాం. ఇరువురి సమక్షంలో పరస్పర అవగాహనతో సాగవలసిన విషయాలు మూడో వ్యక్తికి వెళ్ళినట్లయితే ఆ కుటుంబంలో కలహాలు వస్తాయి. ఆ కుటుంబము విచ్ఛిన్నమైపోవడానికి అవకాశం ఏర్పడుతుందని ఆ సన్నివేశం తెలియజేస్తుంది. తెలుగు భాషలో 4 అక్షరాలకున్న భావాన్ని మనము ఆలోచన చేశాం. నేను ముందుగా జ్ఞాపం చేసినట్లుగా ఇంగ్లీషు భాషలో కూడా ఈ పదానికి అర్థాన్ని ఆలోచన చేద్దాం. ఇంగ్లీష్లో మ్యారేజ్ అనే పదం మనకు కనిపిస్తుంది కదా. మ్యారేజ్ అనే పదంలో 8 అక్షరాలు మనకు కనిపిస్తాయి. MARRIAGE G. ఈ 8 అక్షరాల్లో ఉన్నటువంటి భావాలు మనము క్లుప్తంగా ఆలోచించేద్దాం. ఎం అనే అక్షరము ప్రప్రథమంగా దేన్ని సూచిస్తుంది, దేన్ని తెలియచేస్తుందంటే మాస్టర్ అనే విషయంలో మనకు తెలియచేస్తుంది. మాస్టర్. మనము ముందుగా ఆలోచన చేసినట్లుగా వివాహం యొక్క వ్యవస్థాపకులు ఎవరో మనం ఆలోచన చేశాం కదా. ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసేవాడు దేవుడే. ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసిన వాడు దేవుడే కాబట్టి వివాహ విషయంలో ప్రతి అంశంలో కూడా దేవుని యొక్క ప్రమేయం ఉండాలి. దేవుని ద్వారా ప్రతి కార్యము జరిగించబడాలి అనే సంగతి ఈ ఎం అనే అక్షరం తెలియచేస్తుంది. మాస్టర్ లేక యజమానుడు మన వైవాహిక జీవితానికి యజమాని ఎవరుండాలి? ఎవరైతే వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారో ఆయనే ప్రతి వివాహానికి కూడా యజమానిగా ఉండాలి అని ఆ మొదటి అక్షరం తెలియజేస్తుంది. అది దైవిక పరంగా తెలియజేసే భావం. ఇక దంపతుల విషయానికి వస్తే ఈ ఎం అనే అక్షరము మ్యూచువల్ అనే భావాన్ని తెలియజేస్తుంది. మ్యూచువల్, ఇద్దరు వ్యక్తులు కదా, ఒక పురుషుడు ఒక స్త్రీ. ఈ ఇరువురి మధ్య పరస్పర అవగాహన కలిగి ఉండాలి, అండర్స్టాండింగ్. ఆ పురుషుడు ఆ స్త్రీ, ఆ ఇద్దరు సరైనటువంటి అవగాహన కలిగి ఉండాలి వివాహ విషయంలో, తదుపరి వైవాహిక జీవితంలో ఏ రీతిగా వారు ముందుకు సాగాలో సరైన అవగాహన కలిగి ఉండాలి. అన్ని విషయాలు వివాహానికి ముందుగానే నేర్చుకుంటారు అని కాదు, కానీ ప్రాథమికంగా అవగాహన కలిగి ఉండాలి, పరస్పర అవగాహన కలిగి ఉండాలని ఈ ఎం అనే అక్షరము తెలియచేస్తుంటుంది. మ్యారేజ్ అనే పదములో రెండవ అక్షరం ఏ కదా. ఈ ఏ అనే అక్షరం ఏం తెలియచేస్తుందంటే మ్యూచువల్ యాక్సెప్టెన్స్, మ్యూచువల్ యాక్సెప్టెన్స్ అనే అంశమును తెలియజేస్తుంది. పరస్పర అంగీకారం కలిగి ఉండాలి. ఎవరో చెప్పారు అని కాదు, ఆ ఫలానా పరిస్థితిని బట్టి ఇలాగో చేసుకోవాల్సి వచ్చింది అని కాదు. వివాహం చేసుకునే ఆ జంట సరైన అంగీకారము కలిగి ఉండాలి. అబ్బాయి విషయంలో అమ్మాయి అంగీకారం కలిగి ఉండాలి, అమ్మాయి విషయంలో అబ్బాయి పూర్తిగా అంగీకారము కలిగి ఉండాలి. కేవలము ఆ వధూవరుల అంగీకారం మాత్రమే కాదు, ఇరువైపుల కుటుంబాల అంగీకారం కలిగి ఉండాలి. ఈ యొక్క సమాజంలో కని పెంచి పెద్ద చేసినటువంటి ఆ కుటుంబ సభ్యుల ప్రమేయం లేకుండా ఎవరికి తోచినట్లుగా, ఎవరు కోరుకున్నట్లుగా తమ ఇష్టానుసారంగా జీవించడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. వివాహం కాకముందే కలిసి జీవించడానికి చట్టాలు ఏర్పాటు చేసుకున్నారు. సహజీవనం చేయడానికి అంగీకారం తెలుపుతుంటున్నారు. భవిష్యత్తును గురించిన అవగాహన లేకుండా మానసికంగా అలాగే శారీరకంగా నైతిక విలువలు కోల్పోయి గ్రహింపు లేకుండా ఎవరికీ తోచేట్లుగా కొన్ని పదాలు వినియోగిస్తున్నాను. వినేవారికి కొన్నిసార్లు బాధ కలిగించవచ్చు, కానీ అసలు ఆ పోలిక ఎవరి అంటే దేని విషయంలో పోలిక చెప్తున్నామో అవి కూడా సిగ్గుపడేంత రీతిగా ఈనాడు మానవులు జీవిస్తున్నారంటే ఎంత దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయారో ఆలోచించవచ్చు. కొన్ని జంతువులు కూడా ఇలాగ జీవించవు. గత కాలంలో కొన్ని ప్రాంతాల్లో ఆ హోర్డింగులు ఏర్పాటు చేసి అక్కడ ఒక బొమ్మ వేసి ఒక వాక్యం రాసి ఉంచేవారు, పులిరాజుకు ఎయిడ్స్ వస్తుందా అని. పులిరాజుకు ఎయిడ్స్ వస్తుందా? ఎందుకు ఆ క్వశ్చన్ మార్క్ పెట్టారు అంటే, ఆ పులి ఆడగాని మగగాని ఒకసారి అవి తమ ఐక్యతను తెలియచేసుకుంటే అవి జీవించేంత కాలము మరొక జంతువుతో కలయకుండా అవి ప్రత్యేకంగా జీవిస్తాయి. అది ఆ యొక్క భావం. అలాగే పక్షుల్లో పావురాలు, ఏ పక్షితో అయితే ఏ పావురం అయితే జత కడుతుందో జీవితకాలము అవి మాత్రమే కలిసి ఉంటాయి. దేవుడు కొన్నిసార్లు ఆ క్రూర మృగాల ద్వారా కూడా శ్రేష్టమైన సత్యాలు మానవులకు నేర్పిస్తుంటున్నాడు. పక్షుల ద్వారా దేవుడు మానవులకు గొప్ప సత్యాలు నేర్పిస్తుంటున్నాడు. ఆ పక్షుల కంటే, ఆ మృగాల కంటే జ్ఞానం కలిగి ఉన్నామని చెప్పుకునే ఈ జాతి, మానవ జాతి ఎంత భ్రష్టమైపోయిందో, పోతుంటున్నదో మనము ఆలోచన చేయాలి. కొందరు సమాజాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ప్రయాసపడే వారు ఉన్నారు. వారికి నా నిండు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నారు. సమాజాన్ని గురించిన ఆలోచన, సమాజం మేలు కోరి అనేక సంగతులు తెలియజేసేవారు ఉంటున్నారు. నేటి మానవ సమాజం ఎంతగా దిగజారిపోయింది అనే సంగతి ఆలోచన చేస్తున్నప్పుడు హృదయము వేదనతో బరువెక్కిపోతుంటుంది. అంగీకారం కలిగి ఉండాలి. ముందుగా మనం ఆలోచన చేస్తాం, ఒక పురుషునికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒక పురుషుడు, అది దైవ నియమం. దానికి వేరుగా ఎవరేం చేసినా దాని ప్రతిఫలము అనుభవించక తప్ప. ఆ సంగతులు దీని వాక్యంలో చూడవచ్చు, మానవ సమాజంలో చూడవచ్చు. కన్ను మిన్ను కానుక విచ్చల విడిగా తిరిగి వారి జీవితాలు చివరికి ఎంత హీనమైన స్థితికి దిగజారిపోతాయో ముగింపులో తెలుస్తుంది. ఆలోచించడం చాలా మంచిది. పరస్పర అంగీకారం కలిగి ఉండాలి, ఇరువైపుల కుటుంబాల అంగీకారం కలిగి ఉండాలి. వీటికి మించినది సృష్టికర్తగా దేవుని యొక్క అంగీకారం ఉండాలి. దేవుని అంగీకారం లేకుండా ఎవరైతే లోక సంబంధం వాటి మీద మనసు కలిగి వివాహాలు చేసుకుంటారో వారి కుటుంబాల్లో కూడా పరిపూర్ణ శాంతి, సంతోషం, సమాధానం, ఆశీర్వాదము పొందలేరు. ఈ సంగతి కూడా గమనించాలి. ఏ అనే అక్షరంలో మరొక సంగతి కూడా గమనిస్తాం. Mutual arrangement. Mutual arrangement, ఒకరి కోసం ఒకరు సిద్ధపరచుకోవాలి.
ఒకరి కోసం ఒకరు సిద్ధపరచుకోవాలి. శారీరక సిద్ధపాటు కలిగి ఉండాలి. అనగా బాల్యకాలం నుండి లేక ఆ విషయ పరిజ్ఞానం కలిగిన ఆ సమయం నుండి తమ శరీరాలను పవిత్రంగా కాపాడుకోవాలి అనే నైతిక విలువలు ఎరిగి ఈ దేహము దేవుని వలన అనుగ్రహించబడింది అనే సత్యాన్ని గ్రహించి కాబోయే జీవిత భాగస్వామి కోసం ఆ పవిత్రంగా సిద్ధపరచుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉన్నది. ఈ సంగతులు కొందరికి నచ్చకపోవచ్చు. నీకు ఇష్టమవుతుందా ఇష్టం కాదా అనేది కాదు ఇక్కడ అంశం. దేవుని యొక్క ఏర్పాటు ఏమిటి, మానవుడు అనుసరించవలసిన విధానం ఏమిటి అనే సంగతులే ప్రాముఖ్యం. కాబట్టి కాబోయే జీవిత భాగస్వామి కోసం పురుషుడు సిద్ధపరచుకోవాలి, స్త్రీ కూడా సిద్ధపరచుకోవాలి. శారీరకంగా, మానసికంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా ప్రతి విషయంలో కూడా సరైన పరిపూర్ణమైన సిద్ధపాటు కలిగి ఉండాలి. వీటిని ఎవరు కూడా విస్మరించకూడదు. మ్యారేజ్ అనే పదంలో తర్వాత మనకు ఆర్ అనే అక్షరం కనిపిస్తుంది. ఈ ఆర్ అనే అక్షరం మనకి ఏం కనిపిస్తుందంటే మ్యూచువల్ రెవరెన్స్, ఒకరిని ఒకరు గౌరవించుకోవటం, ఒకరి ఎడల ఒకరు గౌరవం కలిగి జీవించాలి. ఇది ఆ గౌరవార్థమైన భయం అని కూడా చెప్పవచ్చు. దైవికమైనటువంటి భయం, ఒకరి ఎడల ఒకరు ఆ గౌరవం కలిగి, పరస్పర గౌరవం కలిగి జీవించాలని, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలని ఈ అక్షరం మనకు తెలియజేస్తుంది. మ్యారేజ్ అనే పదంలో మరి యొక్క ఆరు మనకు కనిపిస్తుంది. ఆ ఆరు మనకి ఏం నేర్పిస్తుందంటే రెస్పాన్సిబిలిటీ నేర్పిస్తుంది. రెస్పాన్సిబిలిటీ, ఒకరి విషయంలో ఒకరు బాధ్యత కలిగి జీవించాలి. నా ఇష్టం, నేను ఏమైనా చేస్తాను, నీవెవరు అడగటానికి అనే మాటలు దాంపత్య జీవితంలో ఎప్పుడూ రాకూడదు. నీవు ఎవరు అనే ప్రశ్న ఎలాగొస్తుంది? ఎవరో తెలియదా? ప్రమాణపూర్వకంగా వివాహం చేస్తున్నావు కదా, దేవుని సమక్షంలో నీవు వివాహం చేస్తున్నావు కదా, అది ఏ వివాహమే కావచ్చు.
దేవుని సమక్షంలో నా పెళ్లి భార్యగా, నా పెళ్లి భర్తగా నిన్ను స్వీకరిస్తున్నాను అని జీవితకాలమంతా నీకే ఆ భర్తనై లేక భార్య అయి ఉంటానని ప్రమాణం చేశావు కదా. మరి నీవు ఎవరు అని అడగటానికి నోరెలా వస్తుంది, మనసు ఎలా పోతుంది? ఎవరో తెలియదా? తెలిసి కూడా నిన్ను నువ్వు మోసగించుకుంటావా? కాబట్టి దాంపత్య జీవితంలో నాకు చెప్పటానికి నువ్వు ఎవరు అనే ప్రశ్న అనేది చాలా అర్థరహితము. దేవుడు చెప్పారు, అది నీ తోటిది అని చెప్పారు. ప్రమాణపూర్వకంగా జీవిత భాగస్వామిగా స్వీకరించారు కదా. మరి నువ్వు ఎవరు అని ప్రశ్నించడానికి ఎలా సాధ్యమవుతుంది? సాధ్యం కాదు. కాబట్టి రెస్పాన్సిబిలిటీ అనేది ఉన్నది, బాధ్యత అనేది ఉన్నది. భర్త విషయంలో భార్య బాధ్యత ఉన్నది, భార్య విషయంలో భర్తకు బాధ్యత ఉన్నది, ఇరువురికి బాధ్యత ఉన్నది. ఎవరి బాధ్యతలు వారు నెరవేర్చాలి. రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలి. నా ఇష్టము అనే దానికి వైవాహిక జీవితంలో స్థానం ఉంది. ఇరువురు కలిసి దేవుని చిత్తము నెరవేర్చాలి కానీ నా ఇష్టము అని చెప్పడానికి ఏమాత్రం అవకాశం లేదు అని ఈ ఆరు మనకు తెలియచేస్తుంది, నేర్పిస్తుంది. తర్వాత మ్యారేజ్లో ఐ అనే అక్షరం కనిపిస్తుంది. ఈ ఐ అనే అక్షరం ఏమి నేర్పిస్తుందంటే మ్యూచువల్ ఇంటరాక్షన్. మ్యూచువల్ ఇంటరాక్షన్, ఒకరి ఎడల ఒకరు అపేక్ష కలిగి ఉండాలి. వివాహంగా ప్రారంభ దినాల్లో చాలా మక్కువ కలిగి ఉంటారు. కొన్ని క్షణాలు కనిపించకపోతే లోకమే తలకిందులైపోయిందా అన్నంతగా వేదన చెందుతారు. కాలం గతిస్తుండగా ఏమవుతుంది? ఒకరికి ఒకరు దూరమైపోవటం కనిపిస్తుంది. అయితే ఈ మ్యారేజ్ అనే పదంలో ఈ అక్షరాలు మనకేం నేర్పిస్తున్నాయి? ఒకరి ఎడల ఒకరు అభిలాష కలిగి ఉండాలి, అపేక్ష కలిగి ఉండాలి. మనము వివాహం అని తెలుగులో చెప్పుకున్న అక్షరాల్లో కూడా హత్తుకొని ఉండాలి అనే మాట మనం చదువుకున్నాం కదా, చెప్పుకున్నాం. అది సొంతంగా చెప్పిన విషయమేం కాదు, దేవుడే చెప్పాడు. వారు హత్తుకొని ఉంటారని చెప్పారు. వారు ఇద్దరిగా ఉండక వారు ఏకమై ఉంటారు, వారు హత్తుకొని ఉంటారు అని చెప్పారు.
విడదీయడానికి వీలు లేకుండా జీవితకాలం వారు హత్తుకుని ఉండాలి అనే ఉద్దేశంతో దేవుడు ఈ వివాహమును ఏర్పాటు చేశాడు అనే సత్యం ఈ పదాలులో ఉన్న అక్షరాలు మనకు తెలియజేస్తున్నాయి. ఒకరి ఎడల ఒకరు అపేక్ష కలిగి ఉండాలి. తర్వాత అక్షరము ఏ. ఈ ఏ అనే అక్షరం ఏమి నేర్పిస్తుందంటే మ్యూచువల్ అబైడింగ్, ఒకరిలో ఒకరు నిలిచి ఉండాలి, స్థిరంగా నిలిచి ఉండాలి, అటు ఇటు కొట్టుకుని పోయేవారు ఉండకూడదు. జీవితకాలము ఒకరిలో ఒకరు, ఒకరితో ఒకరు సంపూర్ణముగా స్థిరంగా నిలిచి ఉండాలి అని ఈ ఏ అనే అక్షరం మనకు తెలియచేస్తుంది. తర్వాత జి, ఈ పదం ఏం చెప్తుంది అంటే గ్రేస్ఫుల్ అనే పదాన్ని మనకు తెలియజేస్తుంది. గ్రేస్ఫుల్, ఒకరి ఎడల ఒకరు కృపాసహితంగా ఉండాలి, గ్లాడ్నెస్గా ఉండాలి. ఒకరి ఎడల ఒకరు కృపాసహితంగా ఉండాలి, ఒకరిని ఒకరు సంతోషపరిచే వారిగా ఉండాలి అనే సత్యము ఈ జి అనే అక్షరం మనకు తెలియజేస్తుంది. చివరిగా ఈ అనే అక్షరం ఉంది కదా, ఈ అక్షరం ఏమి నేర్పిస్తుంది మనం గమనిస్తే ఎంకరేజ్మెంట్. ఎంకరేజ్మెంట్ అంటే అననీయ సప్పీరాలాగా కాని విషయాల్లో ఎంకరేజ్మెంట్ అని కాదు, ఎంకరేజ్ చేసుకోవాలని కాదు, సరైన విషయాల్లో ఒకరిని ఒకరు ప్రోత్సాహపరచుకోవాలి అనే అంశమును ఈ తెలియచేస్తుంది. అంతేకాకుండా ఎకనామికల్గా సరైనటువంటి అవగాహన కలిగి, రాబడి ఎంత ఉన్నది, ఖర్చు ఎంత ఉన్నది, అప్పు ఎంత అవుతుంది అనే సంగతులు ఆలోచించారు. చాలామంది రాబడికి మించి ఖర్చు చేస్తారు. 100 రూపాయలు వస్తే 200, 300, 500 ఖర్చు కానీ పూనుకుంటారు. అవసరమా? అవసరం లేదు. నేను చాలాసార్లు జ్ఞాపం చేసేది ఏమిటంటే, నీకు 100 రూపాయలు రాబడి ఉంటే కనీసం 10 రూపాయలైనా మిగిలించుకో. అనారోగ్యం వస్తుంది, అత్యవసర పరిస్థితులు వస్తాయి. అలాంటి సమయాల్లో ఆ మిగులు సొమ్ము వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి ఆ ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఎకనామిక్ విషయంలో బాధ్యత కలిగి ఉండాలి. వృధా ఖర్చులు లేకుండా వీలైనంతగా ఖర్చులు తగ్గించుకుని కొంతగా పొదుపు చేసుకోగలిగితే అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రభునందు సోదరి సోదరులారా, ఈ సందేశం కేవలము దేవుని పిల్లలకు మాత్రమే కాదు, ప్రతి మనిషికి కూడా ఈ వర్తమానము చాలా అవసరం. పురుషులైనా స్త్రీలైనా, వివాహం చేసుకోబోయేవారైనా వివాహం చేసుకున్నవారైనా ప్రతి ఒక్కరికి ఈ వర్తమానం చాలా ప్రయోజనం, అవసరం. కాబట్టి దేవుని మహాకృప చేత అందించబడుతున్నటువంటి ఈ అంశాలు మన జీవితాలకు అన్వయించుకొని యుక్తముగా క్షేమకరంగా వైవాహిక జీవితంలో ప్రవేశించి దాంపత్య జీవితంలో క్షేమకరంగా సాగిపోవాలని ఈ సంగతులు దేవుడు తెలియచేస్తుంటున్నాడు. ఈ సంగతులు మనందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చును గాక. ప్రభు పేరుకి అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాడు.